పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ నిధులు వెంటనే విడుదల చేయాలని అసెంబ్లీని ముట్టడించబోయిన PDSU నాయకులను పోలీసులు అరెస్ట్ చేశారు. విద్యాశాఖకు మంత్రిని కేటాయించాలని, రాష్ట్ర బడ్జెట్లో విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని ఈ సందర్భంగా విద్యార్థి నాయకులు డిమాండ్ చేశారు. ప్రభుత్వం విద్యా సంస్థలో ఫుడ్ పాయిజన్ ఘటనలు, విద్యార్థుల ఆత్మహత్యలను నివారించాలని వారన్నారు. Pending scholarship, fee reimbursement, mess, cosmetic ఛార్జీల బకాయిలు విడుదల చేయాలని విద్యార్థి సంఘం నాయకులు డిమాండ్ చేశారు. పీజీ, డిగ్రీ, సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సులను రెగ్యులైజ్ చేయాలని, అమ్మ ఆదర్శ పాఠశాలల సంపూర్ణ, అసంపూర్ణ భవన నిర్మాణాలు, గురుకుల సంక్షేమ వసతి గృహాలకు సొంత భవన నిర్మాణాలు పూర్తి చేయాలని అన్నారు. ఇంటర్మీడియట్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని అన్నారు. జిల్లాలోని నూతన జేఎన్టీయూ సబ్ క్యాంపస్లలో మౌలిక వసతులు కల్పించాలని, సొంత భవన నిర్మాణాలు పూర్తి చేయాలని కోరారు. ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తున్న కార్పొరేట్, ప్రైవేట్ విద్యా సంస్థలపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ విద్యా సంస్థల్లో మౌలిక వసతులు కల్పించాలని PDSU నేతలు డిమాండ్ చేశారు.